శ్రీమతి సునీత పుంచాల మేడం గారు పద్మావతి గారు అండ్ బ్యాంక్ కలెక్టర్ గారు ఎస్పీ గారు తర్వాత అడిషనల్ కమిషనర్ అండ్ ఆల్ ద స్టూడెంట్స్ ఓవర్ హియర్ ఏ వెరీ గుడ్ మార్నింగ్ టు ఆల్ అప్ యూఆర్ యూ ఫీలింగ్ రిలాక్స్ సో at the outset, i would like to thank the police department for giving me this opportunity to speak in front of you. and a big round of applause to the police department. a big round of applause. thank a the and the police department. సో ఈరోజు ఇప్పుడే చెప్పారు ఏసీపీ గారు ద నంబర్ ఆఫ్ యాక్సిడెంట్స్ ఆర్ ఇంక్రీజింగ్ డే బై డే అండ్ ద నంబర్ ఆఫ్ డెత్స్ ఆర్ ఇంక్రీజింగ్ డే బై డే అండ్ ద మోస్ట్లీ ఎఫెక్టెడ్ ఏజ్ గ్రూప్ ఈస్ ది యూత్ దట్ ఈస్ ఎయిటీన్ టు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ సిక్స్టీ సెవెన్ పర్సెంట్ ఆఫ్ ది ఇంజూర్డ్ పీపుల్ ఆర్ అమంగ్ ద యూత్ సో దట్ ఈస్ ద నేషన్స్ లాస్ సో ట్రాఫిక్ రూల్స్ కూడా ఎలా పాటించాలో ఇప్పుడు చెప్పారు నౌ వితౌట్ టేకింగ్ మచ్ టైం ఐ వుడ్ లైక్ టు హైలైట్ అప్ ఆన్ ది ద ప్రికాషన్స్ టు బి టేకెట్ యాజ్ ఎ ఫస్ట్ రెస్పాండెంట్ ఎట్ ది టైమ్ ఆఫ్ యాక్సిడెంట్ ప్లీజ్ లిజన్ టు దిస్ మీరు ఒక యాక్సిడెంట్ దగ్గర ఉన్నప్పుడు మీరున్నప్పుడు ఒక యాక్సిడెంట్ అయితే మీరు ఏం చేయాలి ఫస్ట్ ఏం చేయాలి ఆల్ ఆఫ్ యూఆర్ మై స్టూడెంట్స్ ఇయర్ మేడం మోర్ దాన్ టూ హండ్రెడ్ ఆఫ్ మై స్టూడెంట్స్ అవుతాం టూ హండ్రెడ్ స్టూడెంట్స్ వచ్చారు మేడం డెంటల్ కాలేజ్ నుంచి అండ్ ఆల్సో సో మెనీ అదర్ కాలేజ్ స్టూడెంట్ సో యాక్సిడెంట్ ప్రదేశంలో ఉన్నప్పుడు మీరు ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే ఎవరికి ఎక్కువ ఇంజురీస్ అయినాయి వాళ్ళని ఫస్ట్ గుర్తించాలి ప్లీజ్ ఐడెంటిఫై ది పర్సన్ హు హ్యాడ్ మాక్సిమం ఇంజురీస్ అది ఫస్ట్ రెస్పాండెంట్ చూడాల్సింది తర్వాత ఎవరికి ఎక్కువ యాక్సిడెంట్ అయిందో ప్లీజ్ ఫర్ దే కాన్షియస్నెస్ వాళ్ళు కాన్షియస్గా ఉన్నారా అన్కాన్షియస్గా ఉన్నారా అది మీరు చూడాలి తర్వాత కాన్షియస్గా ఉన్న తర్వాత వాళ్ళకి మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వచ్చు ఒకవేళ కాన్షియస్గా లేకుంటే ప్లీజ్ చెక్ ఫర్ ది పల్స్ ప్లీజ్ చెక్ ఫర్ ది బ్రీతింగ్ అండ్ ఆల్సో ఎయిర్వే ఎయిర్వే అబ్స్ట్రక్షన్ ఏదన్నా ఉంటే ఒకవేళ అక్కడ యాక్సిడెంట్ అయిన వాళ్ళు ఎయిర్వే సరిగ్గా లేదు ఏదన్నా అబ్స్ట్రక్షన్ ఉంది సమ్ ఫారిన్ బాడీ ఎయిర్వేలో అబ్స్ట్రక్షన్ ఉంటే ద ఫస్ట్ థింగ్ టు బి డన్ ఈజ్ టు క్లియర్ ద ఎయిర్వే ఆఫ్ ది పర్సన్ ఇంజర్డ్ ఇంజర్డ్ పర్సన్కి ఎయిర్వే ఫస్ట్ క్లియర్గా ఉంచాలి సెకండ్ తర్వాత ఎక్స్టర్నల్ ఎయిర్ రీసర్సిటేషన్ ఎక్స్టర్నల్ ఎయిర్ ఎయిర్ అంటే ఒకవేళ వారు బ్రీతింగ్ తీసుకోవడంలో ఇబ్బంది అయితే మనం బయట నుంచి వారికి ఎట్లా ఆక్సిజన్ అందించాలి అనే దాని మీద దృష్టి పెట్టాలి దాంట్లో మీరు మౌత్ టు నోస్ కానీ మౌత్ టు మౌత్ కానీ మౌత్ టు ది ఎయిర్వే కానీ మీరు డైరెక్ట్గా అక్కడ ఇంజర్డ్ పర్సన్కి ఆక్సిజన్ అందించడం ఒకటి నేర్చుకోవాలి అంతేకాకుండా ఆల్ ది పీపుల్ షుడ్ బి ట్రైన్డ్ ఇన్ సిపిఆర్ దట్ ఈస్ ఎవ్రీ వన్ షుడ్ బి ట్రైన్డ్ ఇన్ దిస్ ఎమర్జెన్సీ ప్రొసీజర్ కార్డియో కార్డియోపర్మనరీ రీసెర్స్టేషన్ ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి సిపిఆర్ ఎట్లా చేయాలో అండ్ వీఆర్ కండక్టింగ్ సో మెనీ ప్రోగ్రామ్స్ మేడం టు ట్రైన్ అవర్ స్టూడెంట్స్ హౌ టు డూ ది సిపిఆర్ ఎవ్రీ ఇయర్ వీఆర్ డూయింగ్ ప్రోగ్రామ్స్ ఇన్ అవర్ కాలేజ్ మేడం సో సెకండ్ థింగ్ ఆఫ్టర్ ద ఎయిర్ వేస్ కంట్రోల్ నెక్స్ట్ ఇస్ టు చెక్ ఫర్ ది బ్లీడింగ్ ఒకవేళ ఇంజుర్డ్కి బ్లీడింగ్ ఉంది అంటే వీ టు స్టాప్ ది బ్లీడింగ్ బై క్లీక్ సమ్ డ్రెస్సింగ్ ఆర్ టు టైట్ సమ్ కర్షిప్ ఆర్ ఎనీథింగ్ అవైలబుల్ యాజ్ ఎ టార్నిక్ బెట్ ఎక్కడైతే ఎక్కువ బ్లీడింగ్ ఉందో అక్కడ మనం బ్లీడింగ్ అనేది కంట్రోల్ చేయడానికి ట్రై చేయాలి థర్డ్ వచ్చేసి వీ హావ్ టు కాల్ ఫర్ ది హెల్ప్ దట్ ఈస్ ఎమర్జెన్సీ కాల్ చేయాలి వీ హావ్ టు కాల్ వన్ జీరో ఎయిట్ వి హావ్ టు కాల్ వన్ జీరో ఫోర్ ఫర్ ఎమర్జెన్సీ దట్ ఇస్ ద థర్డ్ థింగ్ అండ్ ఫోర్త్ థింగ్ ఈజ్ వీ హ్యావ్ టు కీప్ ఇన్ మైండ్ అబౌట్ ది గోల్డెన్ అవర్ వాట్ ఈస్ గోల్డెన్ అవర్ ఈజ్ ద ఫస్ట్ ఫ్యూ అవర్స్ ఆఫ్టర్ ది ఇంజురీ దట్ మే కాస్ట్ ద బ్లీడ్ ఇన్సైట్ ది బ్రెయిన్ అండ్ పేషెంట్ మే గోయింగ్ టు కోమా సో ఇమీడియట్గా పేషెంట్ని నియర్ బై హాస్పిటల్స్కి తీసుకెళ్ళడం అనేది మనము ఆ పేషెంట్కి ప్రాణ దాఖలు అవుతాము కంపల్సరీ ఫస్ట్ టూ అవర్స్లో లేదంటే త్రీ అవర్స్లో ఆ పేషెంట్ని నియర్ బై హాస్పిటల్కి మనం తీసుకెళ్ళాలి అంతకంటే ముందు వీ హావ్ టు కాల్ ఫర్ ది ఎమర్జెన్సీ పీపుల్ అండ్ థర్డ్ థింగ్ ఈజ్ Stop the traffic in దట్ area and make aware of the people that there is an accident happened so that other people will be cautious and subsequent accidents కాకుండా ఉంటాయి మీరు యాక్సిడెంట్ అయిన దగ్గర ఒకరు అక్కడ ఇంజర్డ్ పర్సన్స్ గురించి చూస్తే ఇంకొకరు ట్రాఫిక్ని అలర్ట్ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది తర్వాత ఒకవేళ పర్సన్ పొజిషన్ పొజిషన్లో ఉండి బ్రీతింగ్ తీసుకోవడంలో ఇబ్బంది అయితే ఆ పేషెంట్ని ఒక సైడ్ పిల్క్ చేసి సైడ్ పొజిషన్లో పడుకో పెట్టాలి దానివల్ల బ్రీతింగ్ అబ్స్ట్రక్షన్ అనేది ఉండదు లేదంటే పేషెంట్ పడుకున్న వాళ్ళని లేచి కూర్చోబెట్టే బ్రీతింగ్ అబ్స్ట్రక్షన్ అనేది ఉండదు ఇంకోటి ఏంటంటే ఏదన్నా వెహికల్లో ఉన్నప్పుడు యాక్సిడెంట్ అయితే ఒకవేళ ఫోర్ వీలర్ కానీ ఏదైనా సిక్స్ వీలర్ కానీ మేజర్ బస్ యాక్సిడెంట్స్ అయితే ఇంజూర్డ్ పర్సన్స్ కాకుండా ఇంకా ఎవరైనా వెహికల్లో ట్రాప్ అయ్యి ఉన్నారా ఆ వెహికల్లో ఇంకెవరైనా ఇరుక్ ఉన్నారా వాళ్ళని కూడా మీరు చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది తర్వాత వెహికల్ రన్నింగ్ పొజిషన్లో ఉంటే ఆ వెహికల్ని మనం ఆపాలి యాక్సిడెంట్ అయిన వెంటనే ఆ వెహికల్ ఆపాలి లేదంటే స్పిల్ పిల్లయి పైగా యాక్సిడెంట్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది సో ఇవన్నీ ప్రికాషన్స్ మనం తీసుకోవాలి తర్వాత ఒకవేళ ఎవరైనా పర్సన్కి ఇంజురీ అయ్యి బ్లీడింగ్ ఎక్కువైతే దీ మే గోయింగ్ టు హైపోవాలిక్ షాక్ బ్లీడింగ్ అయినందుకు బ్లడ్లో శరీరంలో బ్లడ్ తగ్గి వాళ్ళ శరీరం చల్లబడుతుంది వాళ్ళని వాంగా ఉంచాలి సో దీస్ ఆర్ ది స్మాల్ ప్రికాషన్స్ వీ కెన్ టేక్ అండ్ వీ కెన్ సేవ్ ది లైఫ్ ఆఫ్ ది ఇంజర్డ్ పర్సన్ సో విత్ ది స్మాల్ నోట్ ఐ వన్స్ అగైన్ థ్యాంక్ యూ ఆల్ ద బ్రెస్ ఆన్ ది డయర్స్ అండ్ వీఆర్ హ్యాపీ టు పార్టిసిపేట్ ఇన్ దిస్ ఈవెంట్ అండ్ ఇట్ వీఆర్ గోయింగ్ టు డూ సౌ ఇన్ ఫ్యూచర్ ఆల్సో ఐ అండ్ వేగనైన్స్ ఆఫ్ డెంటల్ సైన్సెస్ మేడం రీసెంట్లీ అగ్రేడేటెడ్ విత్ ఏ గ్రేడ్ మేడం అండ్ ఇట్ ఈస్ ద ఫస్ట్ కాలేజ్ ఇన్ తెలంగాణ ఫస్ట్ డెంటల్ కాలేజ్ ఇన్ తెలంగాణ టు గెట్ ఏ అప్లికేషన్ మేడం ఈ ఫస్ట్ సైకిల్ ఆఫ్ ఇన్స్పెక్షన్ మేడం అండ్ నోట్ ఓన్లీ నోట్ ఓన్లీ టుడే మేడం ఎవరి ఇయర్ ఆన్ ఫిబ్రువరి థర్టీన్ వీఆర్ డూయింగ్ రోడ్ సేఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రామ్ దట్ ఈ ది ఓరల్ అండ్ మ్యాక్స్ ఫేషల్ సర్జన్స్ డే వీఆర్ డూయింగ్ అన్ ఫిబ్రువరి థర్టీన్ బై కండక్టింగ్ రాలీస్ ఇన్ అసోసియేషన్ విత్ పోలీస్ డిపార్ట్మెంట్ మ్యాడమ్ అండ్ ఆల్సో వీఆర్ ఆల్సో డూయింగ్ రయాలస్ ఆన్ అంటి టబాకొ డే దట్ ఈ మే థర్టీ ఫస్ట్ వీ ఆర్ ఆర్గనైజింగ్ ది అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇన్ బస్ట అండ్ రైల్వే స్టేషన్ by organizing this task and educating the people about tobacco illness, madam. And also the blood donation camps regularly we are doing, madam. Recently also in district about uh, 25 of our students have come to donate the blood, uh, blood donation camps. And also drug abuse and narcotics, we are doing programs on narcotics and drug abuse. So. ఆల్సో ఇన్ కొలాబరేషన్ విత్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ కండక్టెడ్ ప్రోగ్రామ్స్ ది పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ అండ్ దేషనల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ డిపార్ట్మెంట్ సో విత్ దిస్ ఐ వన్స్ అగైన్ థ్యాంక్ ది డిగ్న యూ సార్గా నేను తీసుకోవాల్సిన ప్రథమ చికిత్సల గురించి చెప్పడమే కాకుండా వారి కాలేజ్ కూడా మరి సామాజాయుతం కోసం చేస్తున్నా